సో ఇక్కడ మనం PDF ఫైల్స్ని ఎలా merge చేయాలి అండ్ మెర్జ్డ్ పీడిఎఫ్లో ఏ విధంగా వాటర్ మార్క్ని యాడ్ చేయాలి అనేది చూద్దాం. సో ఇక్కడ మనకు ఆన్లైన్లో కొన్ని ఫ్రీ PDF ఎడిటర్స్ ఉంటాయి, ఫ్రీ PDF editors. So ఇందులో ఇది తీసుకుంటున్నాం, I love పీడిఎఫ్లో edit PDF. Next ఇక్కడ చూడండి కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి, merge P D F, split P D F, compress P D F, convert P D F, all P D F tools, ఇవన్నీ ఉన్నాయి. అంటే ఇక్కడ కన్వర్ట్ PDF తీసుకుంటే ఇందులో J P G to P D F, Word to P D F, PowerPoint to P D F, Excel to P D F, H T M L to P D F, P D F to J P G, P D F to Word, P D F to PowerPoint, P D F to Excel, P D F to P D F ఇలా కన్వర్ట్ చేయొచ్చు. అండ్ merge చేయొచ్చు, స్ప్లిట్ చేయొచ్చు. సో ఇవే ఈ ఆప్షన్స్ అన్ని ఇక్కడ ఉన్నాయి మనకి. సో నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ నాకు మల్టిపుల్ PDF ఫైల్స్ ని merge చేయాలనుకుంటున్నా. So merge P D F merge P D F మీద క్లిక్ చేస్తున్నాను. Next select P D F files. So ఇక్కడ చూడండి, నాకు ఇక్కడ Java first unit, Java second unit, third and fourth unit, ఈ త్రీ ఫైల్స్ ని merge చేయాలనుకుంటున్నాను. సో త్రీ ఫైల్స్ ని సెలెక్ట్ చేసిన తర్వాత ఓపెన్ మీద క్లిక్ చేయండి. ఓకే, నెక్స్ట్ merge PDF మీద క్లిక్ చేయండి ఇక్కడ బాటమ్ రైట్ కార్నర్ లో. నెక్స్ట్ ఇక్కడ కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి, continue to, compress P D F, split P D F, add page numbers, add watermark, ఇవి ఉన్నాయి కదా. నేను ఇక్కడ యాడ్ వాటర్ మార్క్ మీద క్లిక్ చేస్తున్నా. సో వాటర్ మార్క్ లో టెక్స్ట్ ఇక్కడ ఎంటర్ చేస్తున్నా. Next text format, Times New Roman, font size eleven తీసుకున్నా. అండ్ పొజిషన్ అంటే మన యొక్క ఈ టెక్స్ట్ వాటర్ మార్క్ ఎక్కడ రావాలి. ఇక్కడ one two three four five six seven eight nine locations ఉన్నాయి. నేను ఇక్కడ తీసుకున్నాను, బాటమ్ పేజ్ బాటమ్ లో సెంటర్ అలైన్మెంట్ లో తీసుకున్నాను. యాడ్ ఇక్కడ మీరు కలర్ కూడా తీసుకోవచ్చు, no need colour. Okay, bold, italic, underline, font styles కూడా యాడ్ చేయవచ్చు. నెక్స్ట్ వాటర్ మార్క్ మీద క్లిక్ చేస్తాను. Next download P D F with water watermark మీద క్లిక్ చేయండి. సో ఇలా మనం మల్టిపుల్ పీడిఎఫ్ ఫైల్స్ ని merge చేసి దానికి వాటర్ మార్క్ ని యాడ్ చేసాం. చూడండి ఇక్కడ Tech Elites near M R F showroom Kodad. ప్రతి పేజ్ మీద ఈ హెడర్, ఈ వాటర్ మార్క్ అనేది వచ్చింది. అలాగే మల్టిపుల్ ఫైల్స్ ని merge చేశాను. అలా merge చేయొచ్చు, మనకు కావాల్సిన విధంగా స్ప్లిట్ కూడా చేయొచ్చు పీడిఎఫ్ ఫైల్స్, లేదా మధ్యలో న్యూ పేజెస్ ని కూడా యాడ్ చేయొచ్చు. దీనికోసం మనం కొన్ని ఫ్రీ ఆన్లైన్ పీడిఎఫ్ ఎడిటర్స్ ఉంటాయి, వాటి హెల్ప్ తీసుకుంటే వాటి ద్వారా మనం ఈ ఈ ఈ టాస్క్స్ ని పెర్ఫామ్ చేయొచ్చు. ఓకే.